ఓం శాంతి, ఎలా ఉన్నావు? కాబట్టి ఆగస్టు 31, 2025 నుండి సెప్టెంబర్ 14, 2025 వరకు మనం ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో మహాలక్ష్మి వ్రతాన్ని జరుపుకోబోతున్నాను. కానీ దక్షిణ భారతదేశంలో దీనిని వరలక్ష్మి వ్రతం అనే వేరే పేరుతో జరుపుకునేవారు. కానీ అది మహాలక్ష్మి వ్రతానికి ఒక వారం ముందు, క్షమించండి, దానికి 2-3 వారాల ముందు అది ఆగస్టు 8న పడింది. అది ఒక రోజు వేడుక, కొన్నిసార్లు 3 రోజులు జరుపుకుంటారు. కానీ వారు మహాలక్ష్మిని జరుపుకునే మరియు పూజించే విధానం ఆ రోజున దేశం అంతటా ముందుగా అలాగే ఉంటుంది. వారు ఇళ్లను శుభ్రం చేస్తారు ఎందుకంటే ఇది అందరికీ సాధారణం. హిందూ వేడుకలు చేసుకుంటే వాళ్ళు ఇంటిని అలంకరిస్తారు. వారు రంగోలి వేస్తారు మరియు వారు మహాలక్ష్మి విగ్రహం లేదా ఫోటోను ఉపయోగిస్తారు లేదా వారు కొలాష్ను సృష్టిస్తారు. కాబట్టి మీరు కాలాష్ తీసుకుని నీటితో లేదా బియ్యంతో నింపాలి. అప్పుడు మీరు పసుపు వంటి శుభ పదార్థాలను ఉంచాలి. కుంకుమ మరియు వెండి లేదా బంగారు నాణెం మరియు సుగంధ ద్రవ్యాలు జోడించే ఏదైనా. అప్పుడు మీరు చీరతో రంగులను కప్పుతారు మరియు మీరు మహాలక్ష్మిలా కనిపించేలా దానిపైన మహాలక్ష్మి స్టాచ్ ఉంచండి. కొందరు దుస్తులు వేసుకోరు లేదా దానిపై మహాలక్ష్మిని ఉంచరు. వారు కేవలం నగదుపై స్వాస్తిక్ గీస్తారు. వాళ్లకి కులస్ పైన మామిడి ఆకులు ఉంటాయి మరియు వాళ్ళు ఒక కొబ్బరికాయ పెడతారు. అది పసుపు పేస్ట్తో కప్పబడి ఉంటుంది మరియు వారు వివిధ పాటలు పాడతారు. లక్ష్మీ లక్ష్మీ స్తోత్రం మరియు వారు మహాలక్ష్మీదేవి నుండి ఆశీర్వాదం పొందుతారు. సాధారణంగా వారు ఆ రోజున ఉపవాసం ఉంటారు మరియు సాధారణంగా పురుషుల కంటే స్త్రీలే ఉపవాసం ఉంటారు. ముఖ్యంగా వివాహిత స్త్రీలు వారు వీఆర్లోనే ఉపవాసం పాటిస్తారు. అంటే వివాహిత స్త్రీలు మహాలక్ష్మి వ్రతాన్ని ఈ క్రమంలో పాటించడం వల్ల ఉపవాసం ఉంటుంది. వారి భర్త జీవితకాలం పెంచడానికి మరియు వారి కుటుంబ సంపదను పెంచడానికి. కాబట్టి మహాలక్ష్మి ప్రాథమికంగా సంపదకు దేవత. కాబట్టి వారు తమ కుటుంబాన్ని అపారమైన సంపదతో నింపడానికి మహాలక్ష్మి ఆశీస్సులు కోరుకుంటారు. సంపద మరియు సాధారణంగా వారు మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటప్పుడు బయటి నుండి తినడం మానేస్తారు. వాళ్ళు బయటి నుండి నీరు తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి వారు ఉపవాసం యొక్క పట్టుదల అలాంటిది. గమనించి, వారు వివిధ స్వీట్లు తయారు చేసి దేవుడిని పూజిస్తారు. ఎక్కువగా ఇది తెల్లటి పాలతో తయారు చేయబడుతుంది మరియు పురాణిక్ స్టోర్ విషయానికొస్తే మహాలక్ష్మీ వ్రతం జరుపుకోవడం వెనుక ఉన్న కారణం ఏమిటంటే దానిని దేవుడు అని నమ్ముతారు. శివుడు పార్వతిని మహాలక్ష్మీ వ్రతం ఆచరించమని కోరాడు. ఆ తర్వాత వారు కార్తీకమాసం సృష్టించారు. ఒక స్త్రీ మహాలక్ష్మికి అత్యంత భక్తురాలిగా ఉండేదని మరొక కథ కూడా ఉంది. ఆమె కుటుంబం పేదరికంలో బాధపడుతున్నప్పటికీ ఆమె క్రమం తప్పకుండా ప్రార్థన చేసేది. ఆమె పవిత్రమైన తీవ్రమైన భక్తికి సంతోషించి మహాలక్ష్మి ఆమె ముందు ప్రత్యక్షమై మహాలక్ష్మిగా ఆచరించే రెండవ రోజులను మొదట గమనించమని ఆమెను కోరింది. ఇప్పుడు వ్రత్ మరియు మరొక కథ ఉంది. అక్కడ ఒక వృద్ధురాలు ఒక రాణిని మహాలక్ పాటించమని అడిగింది. ఆమెకు కోపం వచ్చింది కాబట్టి ఆమెను రాజభవనం నుండి బయటకు విసిరేసింది. కానీ ఆమె కుమార్తె చాలా భక్తిగలది. ప్రకృతి, వృద్ధుడి ఆశీస్సులు. వృద్ధ స్త్రీలు మహాలక్ష్మీ వ్రతం ఆచరించడానికి నియమాల గురించి అడిగారు. తరువాత దానిని గమనించి ఆమె చాలా ధనవంతురాలైంది. మరోవైపు, ఆ వృద్ధ మహిళల సలహాను పట్టించుకోని ఆమె తల్లి తమ రాజ్యాన్ని మరొక రాజు చేతిలో కోల్పోయారు. కాబట్టి ఇది విన్నప్పుడు ఆమె కూతురు ఆమెకు బంగారం నిండిన కుండను పంపింది. కానీ తల్లి దృష్టి బంగారం వైపు పడిన వెంటనే అది మారుతుంది.
కాబట్టి ఇప్పుడు కూతురు తన తల్లి తనతో ఎలా ప్రవర్తించిందో దానివల్లే అని చాలా ఖచ్చితంగా అనుకుంటుంది.
ఆమె ఇప్పుడు బాధపడుతున్న వృద్ధ మహిళలను చూసి ఆమె తన తల్లికి సలహా ఇస్తుంది, గమనించమని. అప్పుడు ఆమె మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించింది మరియు ఆమె తనకు కావలసినవన్నీ పొందుతుంది.
ఓడిపోయింది కాబట్టి అదే అన్ని మతాల కథల సారాంశం.
రామాయణం, మహాభారతాలను తీసుకుంటే వారు పాటించే రాజ్యాన్ని కోల్పోయారు. వారు అడవిలో ఉన్న సమయంలో తపస్సును తీవ్రతరం చేస్తారు. తరువాత వారు రాజ్యానికి తిరిగి వస్తారు. బైబిల్ మరియు ఖురాన్లో వారు స్వర్గాన్ని కోల్పోతారు. దేవుడు వారిని తిరిగి స్వర్గానికి నడిపిస్తాడు కాబట్టి.
సారాంశం అలాగే ఉంటుంది కానీ
అది నిజానికి దేనిని సూచిస్తుంది?
ఈ విధులు దేవుడు స్వయంగా ఈ లోకానికి వచ్చినప్పుడు జరిగే సమయాన్ని సూచిస్తాయి.
దేవుని అంతానికి సరిగ్గా 100 సంవత్సరాల ముందు శివుడు స్వయంగా ప్రవేశించి వృద్ధుడయ్యాడు. మనిషి శరీరం ఎందుకంటే అతను నువ్వు మరియు నేనులాగా మీ తల్లి పురుగు ద్వారా జన్మించడు. కాబట్టి అతను ఒక వృద్ధుడి శరీరంలోకి ప్రవేశించి అతనికి బ్రహ్మ అని పేరు పెట్టి మనకు ఇవ్వడం ప్రారంభించాడు.
500 సంవత్సరాల కాలంలో మనం కోల్పోయిన వాటిని పొందటానికి బోధించడం. అవును, మనం ప్రారంభంలో స్వర్గపాలకులు ప్రపంచం, ముఖ్యంగా భారతదేశం, ముఖ్యంగా ప్రదేశాలు ఢిల్లీ మరియు దాని చుట్టుపక్కల ఉన్న ఢిల్లీ స్వర్గం లాంటిది. కాబట్టి మేము మొదట్లో అక్కడికి వెళ్ళాము.
స్వర్గ నివాసం లేదా ఆరాధన అనేది లిటిలుగా మరియు దేవుడు స్వర్గంలో నివసించినది నువ్వే అని చెబుతున్నాడు. మొదట్లో మొదటి 2500కి అవును, ఆ తర్వాత అనేక సార్లు తిరిగి చెల్లించిన తర్వాత 2500 సంవత్సరాల తర్వాత మీరు నెమ్మదిగా శరీర స్పృహలోకి వస్తారు. దాని కారణంగా మీరు ప్రభావితమవుతారు. ఐదు మంచుల ద్వారా చివరి కోపం ఈ ఐదు ప్రభావంతో గొప్ప అనుబంధం మరియు అహంకారం. నువ్వు చాలా తెలివితేటలు చూపించావు, దానివల్ల పరలోకంలో ఉండగానే అన్నీ కోల్పోయావు. మీరు పూర్తిగా ఆత్మస్పృహ కలిగి ఉంటారు. మీరు ఒకరినొకరు ప్రకాశించే ఆత్మలుగా భావిస్తారు వాటి మధ్య.
అందుకే ఇక్కడ ఆత్మ నోటి ద్వారా మాట్లాడుతుంది, చూస్తుంది, ప్రదర్శిస్తుంది.
ఈ శరీరం ద్వారానే అన్నీ జరుగుతాయి మరియు మనం ఈ నశించే శరీరం కాదు, కానీ మనం శాశ్వతమైన జీవులం. ఆత్మ మరియు మనం స్వర్గంలో ఉన్నప్పుడు దాని గురించి తెలుసుకున్నాము, కానీ మనం దానిని మరచిపోయాము కాబట్టి.
నరకంలో మనం చాలా పనులు చేసి పూర్తిగా శరీర స్పృహలోకి వచ్చాము మరియు దేవుడు వెల్లడిస్తాడు.
రహస్యం మరియు దేవుడు మనల్ని ఐదు దుర్గుణాలలో మొదటి దాన్ని పాటించమని అడుగుతాడు. తక్కువ కోపం గొప్పది.
భార్యాభర్తలు బిడ్డను కనాలనుకున్నప్పుడు స్త్రీలకు స్వర్గంలో అనుబంధం మరియు అహంకారం కలుగుతాయి.
గర్భవతి అయిన ఆమె సెక్స్ ద్వారా గర్భం దాల్చలేదు, ఎందుకంటే అది ఇక్కడి ఆచారం కాబట్టి. అదే
స్వర్గవాసులను నేటికీ హిందువులు పూజించడానికి గల కారణం మరియు వారి సంఖ్య. ఒకప్పుడు స్వర్గపు రోజులు లక్ష్మి మరియు నారాయణులు, ఎందుకంటే వారు రాజులు మరియు
స్వర్గపు రాణి. అందుకే దక్షిణ భారతదేశంలో ప్రారంభోత్సవం అనే వేడుక ఉంటుంది.
విష్ణు ఆలయంలో స్వర్గ వేడుక, ఎందుకంటే ఆయన స్వర్గానికి మొదటి రాజు.
కాబట్టి కానీ ఇప్పుడు మమ్మల్ని చూడండి, మేము ప్రతిదీ కోల్పోయాము. అందం, ఆరోగ్యం, సంపద, ప్రతిదీ. కాబట్టి మీరు ఎక్కడ చూసినా వ్యాధుల రూపంలో బాధ మరియు దుఃఖం తప్ప మరేమీ కనిపించదు. పేదరికం, ప్రకృతి వైపరీత్యాలు, దేశాల మధ్య యుద్ధం, కుటుంబ సభ్యులలో సంఘర్షణ. కాబట్టి అన్నింటికీ ముగింపు పలకడానికి మీరు కేవలం ఆత్మ అని నిర్ధారించుకోండి. ప్రతిదాని నుండి మరియు అందరి నుండి మిమ్మల్ని మీరు వేరు చేసుకోండి. నీకు ఉన్నది ఒకే ఒక సంబంధం, అది శివుడితో.
ఆయన మన తండ్రి, భర్త, పిల్లలు, సోదరుడు, సోదరి, ప్రతిదీ. అందుకే అదే మన ఊపిరి. శివుడిని స్మరించడం ద్వారానే మీరు శరీర స్పృహ నుండి బయటపడతారు.
కానీ దానికి ముందు మీరు మిమ్మల్ని మీరు ఆత్మగా భావించాలి. తరువాత మీరు దేవుడిని గుర్తుంచుకోవాలి. మనం ఎల్లప్పుడూ ఆత్మలమే, కానీ ప్రారంభంలో మనం పవిత్రులం. మనం ఇప్పుడు పూర్తిగా అపవిత్రులమయ్యాము. దానివల్ల మనం అన్ని కోల్పోయాము. వీటిలో మొదటి లేదా పుష్పగుచ్చాన్ని గమనించడం ద్వారా, పవిత్రంగా మారడం ద్వారా.
5000 సంవత్సరాల కాలంలో మనం కోల్పోయిన వాటిని పొందే ఐదు దుర్గుణాలు. కాబట్టి ఆ భక్తుల జ్ఞాపకాలు ముందుగా గమనించండి. మహాలక్ష్మి వ్రతం సమయంలో 15 రోజులు వారికి పరిమిత ప్రయోజనం లభిస్తుంది.
కానీ ఇప్పుడు ఈ ఐదు దుర్గుణాల నిజమైన ఉపవాసాన్ని పాటించడం ద్వారా మనం అపరిమితమైన ప్రయోజనాలను పొందబోతున్నాము. మొదటి 2500 సంవత్సరాలు నిరంతర జననం తర్వాత జననం వల్ల కలిగే ప్రయోజనాలు ఉన్న చోట.
పుట్టుక నుండి చివరి వరకు, మరణం వరకు మనం అనుభవించే ఏ బాధ లేదా బాధ యొక్క జాడ కూడా లేదు.
నిరంతరం సంతోషంగా ఉండండి. మనం ఈ శరీరాన్ని సంతోషంగా వదిలిపెడతాము, ఎందుకంటే మనం శరీరం కాదు.
మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వెనుక ఉన్న నిజమైన ఆధ్యాత్మిక రహస్యం అదే. కాబట్టి స్పృహలో ఉండండి. ఈ ఐదు దుర్గుణాలను వదిలించుకోవడమే కాకుండా మనం బయట ఆహారం కూడా తీసుకోము, ఎందుకంటే ఇప్పుడు మీ మనస్సు ఎల్లప్పుడూ ఆలోచనలను సృష్టిస్తుంది మరియు ఈ జ్ఞానాన్ని పొందని వారు ప్రతి ఇంట్లో నిరంతరం మరియు ఎప్పుడూ దుర్మార్గపు ఆలోచనలను సృష్టిస్తూనే ఉంటారు.
టెలివిజన్ లేదా మొబైల్ ఫోన్ ఎప్పుడూ ఆన్లో ఉంటుంది అంటే వారు తమ మనస్సును కలుషితం చేసుకుంటారు. వారు నిరంతరం చూసే లేదా వినే వాటితో పాటు వారు ఆలోచనలను కూడా సృష్టిస్తారు. అది కూడా దుర్మార్గపు స్వభావం అవుతుంది. కాబట్టి వారు ఆ ఆలోచనలను సృష్టించుకుంటూ వంట చేసేటప్పుడు వారు సృష్టించే ఆహారం ఆ దుర్మార్గపు ఆలోచనలతో కలుషితమవుతుంది. అది ఆ ఆహారాన్ని తినే వారిని ప్రభావితం చేయడం వల్లనే దేవుడు మిమ్మల్ని ఆహారం తీసుకోకుండా నిషేధించాడు.
బయట కాబట్టి బ్రహ్మకుమారీలు వండిన ఆహారాన్ని మాత్రమే తినడానికి అనుమతి ఉంది.
మరి ఆ బ్రహ్మకుమారులు ఎవరు అంటే దేవుడు ఒక వృద్ధుడి శరీరంలోకి ప్రవేశించి అతనికి బ్రహ్మ అని పేరు పెడతాడు. బ్రహ్మ ద్వారా భగవంతుని ప్రత్యక్ష బోధనలను వినేవారు బ్రహ్మకుమారులు అవుతారు మరియు
కుమారులు కాబట్టి నిజానికి వారు శివుని ప్రత్యక్ష పిల్లలు కాబట్టి ఆయనను స్వర్గపువారు అని పిలుస్తారు.
క్రైస్తవులచే దేవుడు తండ్రి, ముస్లింలచే అల్లాహ్. దేవుడు ప్రతి మతానికి మరియు ప్రతిదానికి ఒక్కడే. దేశం కాబట్టి దేవుడు ప్రతి 500 సంవత్సరాలకు ఒకసారి భారతదేశానికి వస్తాడు అనే బహుమతి మనకు ఉంది. అందుకే
మనం శివుని పుట్టినరోజును శివరాత్రి శివజయంతిగా జరుపుకుంటాము. ప్రపంచంలో ఎక్కడా లేదు. ఏ మతమూ దేవుని పుట్టినరోజును జరుపుకోదు కాబట్టి మనం గర్వపడతాము మరియు మనం కూడా అలా చేయాలి.
దేవుడు ఎందుకు వస్తాడు అనే దాని ఉపయోగం దేవుడు మనల్ని స్వర్గపు రోజులకు తిరిగి తీసుకురావడానికి వస్తాడు.
కాబట్టి ముందుగా మహాలక్ష్మీ వ్రతం యొక్క సత్యాన్ని గమనించండి.
కాబట్టి దేవుడు ఈ ప్రపంచ నాశనానికి కేవలం 100 సంవత్సరాల ముందు వస్తాడు. ఇప్పటికే 90 సంవత్సరాలు గడిచాయి కాబట్టి ఇంకా చాలా తక్కువ సమయం మిగిలి ఉంది. కాబట్టి దయచేసి ఇంకా సమయం వృధా చేయకండి.
సమీపంలోని కేంద్రానికి వెళ్లి ఈ జ్ఞానాన్ని పూర్తిగా ఉచితంగా పొందండి.
మరియు మీరు ప్రత్యక్ష జ్ఞానాన్ని కూడా పొందవచ్చు. అనేక యూట్యూబ్ ఛానల్స్ మరియు వెబ్సైట్లలో దేవుని గురించి వాటిలో కొన్నింటి లింకులను మేము క్రింద వివరణలో ఇస్తాము. దయచేసి దీన్ని ఉపయోగించుకోండి. ఓం శాంతి. చూసినందుకు ధన్యవాదాలు.